Hi viewers, welcome to Lavanya Randoms. మనమైతే ఆఫర్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ చూడబోతున్నాం ఇవాళ ఫ్రమ్ శ్రీ డిజైనర్ బొటిక్. ఇది కేపీహెచ్బీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటుంది. ఆ, మలబార్ గోల్డ్ షాప్ ఆ లైన్లో లోపలికి రావాలి. ఇంకా చెప్పాలంటే గ్లోబల్ ఎడ్జ్ స్కూల్ ఉంటుంది కేపీహెచ్బీలో, అక్కడికి నియర్ బై అనమాట. సో ఫస్ట్ అయితే మీకు ఆ, అన్ని చూపించేస్తాను. లో బడ్జెట్లో ఇచ్చేస్తున్నారు. ఆ, ఏది పిక్ చేసుకున్నా కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది. స్టిచ్చింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు, లేదంటే ఫ్యాబ్రిక్ కాస్ట్ అని చెప్పొచ్చు. అంత తక్కువలో ఉన్నాయి. మోడల్స్ అన్ని కొంచెం దగ్గరగా ఉంటాయి, బట్ కలర్స్ వేరు వేరు ఉంటాయి. ఎవరైనా ఫ్రెండ్స్, గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండి లేదా కజిన్స్ ఎవరైనా ఉంటే యూనిఫామ్గా అవి పర్చేస్ చేసుకోండి. బటర్ఫ్లై డిజైన్తో వస్తుంది ఆరెంజ్ కలర్ మీద. ఇది ఫ్రంట్ అయితే మనకి ఈ విధంగా ఓవల్ షేప్లో ఇచ్చారు. అండ్ బ్యాక్ వచ్చరికి డ్రాప్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ ఇలాగా రఫల్ టైప్లో ఓపెన్ ఓపెన్ హ్యాండ్స్ ఇచ్చేసారు. అండ్ లోపల మనకి లైనింగ్ కూడా వస్తుంది ఇలాగా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఒక వన్ లేయర్ ఆఫ్ ఫ్రిల్స్ అనేది జాయిన్ చేశారు. నార్మల్ స్ట్రైట్ కాకుండా వన్ స్టెప్ ఫ్రిల్ ఇచ్చారు. Price only at four ninety nine rupees. మళ్ళీ చెప్తున్నాను, only at four ninety nine rupees. So stitching, fabric వెళ్ళి తెచ్చి ఇదంతా కలుపుకొని only at four ninety nine ఇస్తున్నారు శ్రీ డిజైనర్ బొటిక్ వాళ్ళు. సో వెంటనే అయితే ఈ ఆఫర్ని మీరు అవైల్ చేసుకోండి, పర్చేస్ చేసుకోండి. సేమ్ డిజైన్లో మనకి ఇది వన్ మోర్ కలర్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ మజంతా పింక్. ఇది బ్యాక్ ఫ్రంట్ కూడా ఇలానే ఉంటుంది. అండ్ లెంత్ వైజ్ ఇది మనకి త్రీ బై ఫోర్త్ లెంత్ వస్తాయి, నీకన్నా కిందకు వచ్చేస్తాయి అనమాట. సేమ్ ప్యాటర్న్ ఆఫ్ స్టిచ్చింగ్ ప్రతిదీ. యోక్ పార్ట్ వరకు కాటన్ యూస్ చేస్తారు అండ్ కింద క్రేప్ లైనింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడాను గ్రీన్ కలర్ కాంబినేషన్ లో only four ninety nine rupees. Green లోనే ఇది మెహందీ గ్రీన్, ఇందాక మనం చూసింది డార్క్ గ్రీన్ వస్తుంది. ఇలా ఇది వచ్చరికి బ్యాక్ అండి, ఇది ఫ్రంట్. మీరు విజిట్ చేయొచ్చు షాప్కి. ఎవరైనా ఫ్రెండ్స్ నియర్ బై ఉన్న వాళ్ళు కేపీహెచ్బీలో గ్లోబల్ స్కూల్కి రాగానే మీకు శ్రీ డిజైనర్ బొటిక్ అని బోర్డు కనిపిస్తుంది. అక్కడ నెంబర్కి కాల్ చేస్తే మీరు వాళ్ళు అవైలబిలిటీలోకి వస్తారు, పర్చేస్ చేసుకోవచ్చు చూసుకొని. దాంట్లోనేది రామా గ్రీన్ కాంబినేషన్. సో ఇప్పుడు గ్రీన్లో ఇది మనం థర్డ్ కలర్ చూస్తుంది. అండ్ ఇదైతే వేరే డిజైన్, స్కై బ్లూలో వస్తుంది. ఇది ఫ్రంట్ ఇదైతే కొంచెం యూనెక్ ఇచ్చారు, బ్యాక్ డ్రాప్ వస్తుంది ఈ విధంగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి three by fourth full sleeves వస్తాయి. ఇది కొంచెం షార్ట్ వస్తుంది. మీరు లెగ్గిన్ కానివ్వండి, లేదనుకుంటే సింగిల్ పీస్ కొంచెం ట్రెండీగా ట్రై చేసే వాళ్ళు వేసుకోవచ్చు. ఇది కూడా ఫోర్ నైంటీ నైనే. And next variety onion pink shade and wine షేడ్లో వస్తుంది. ఇదైతే ఫ్రంట్ యూనెక్ అండ్ బ్యాక్ మనకి డ్రాప్ వస్తుంది.
అండ్ హ్యాండ్స్ ఇవి, కింద ఫ్రిల్స్. సో ఇది కూడా సేమ్ లెంత్. ఇది కొంచెం ఇంకా చెప్పాలంటే పొడుగే ఉంది, నీ లెంత్ వస్తుంది. Four ninety nine only. ఇవన్నీ జార్జెట్ ఫ్యాబ్రికే. దాంట్లోనే బ్లూ చూసాం కదండి, వన్ మోర్ కలర్. ఇది కొంచెం లెంతీగా ఉంది, త్రీ బై ఫోర్త్ వచ్చేస్తుంది. Blue colour, navy blue. Rough and tough usage. మీరు ఇంకా వాషింగ్ మిషన్లో వేసినా కానివ్వండి, ఎలా చేసినా కూడా పాడవవు. రెడ్ కలర్ బటర్ఫ్లైస్లో. అండ్ ఇదైతే మంచి హార్ట్ షేప్లో వచ్చింది, పొల్కా డాట్స్ ఉంటాయి కదా అలాగా. అండ్ టూ డీ టైప్లో ఉంది, grey with black combination. Hands కూడా కాంట్రాస్ట్లో ఇచ్చారు. బ్యాక్ డ్రాప్ వస్తుంది. Smooth georgette, rough and tough వేసుకోవచ్చు ట్రావెలింగ్లో, వెకేషన్స్లో. సో ఫుల్ డే అయినా వేసుకోవచ్చు మీరు ఆఫీసెస్కి కూడాను. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. ఏది పిక్ చేసుకున్నా ఫోర్ నైంటీ నైనే. సో ఎవరన్నా కానీ సేల్ చేసుకోవాలి అనుకున్నా, లైక్ అన్ని ఎట్ ఎ టైం తీసుకున్నా కూడా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సేల్ చేసుకోవచ్చు ఎక్కువ కాస్ట్ పెట్టుకొని. సో మిస్ అవ్వద్దు, మంచి ప్రైజింగ్లో ఇచ్చేస్తున్నారు. రండి షాప్కి. ఇవే కాకుండా వీళ్ళు స్టిచ్చింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు ఇంకేమన్నా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే వాళ్ళని ఎంక్వైరీ చేయొచ్చు, స్టిచ్చింగ్ చేసిస్తారు. Thank you.